హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజేష్. మీరు చూస్తుంది RTC KURRADU ఛానల్. చాలా రోజులైంది వీడియోలు చేసి, అంటే ఎందువల్ల అంటే క్లైమేట్ బాగోపోవడం, వర్షం పడడం, నాకు అవ్వకపోవడం. ఇప్పుడు ఈ వీడియో దేని గురించి అంటే, ఇంతకుముందు B S six super luxury review చేశాను కదా, గ్రీన్ కలర్ బండి. అలాంటి డిజైన్ కాకుండా అదే బిఎస్ సిక్స్ ఇంజిన్తో వేరే వెహికల్ వచ్చింది, సూపర్ లగ్జరీ అశోక్ లైలాండ్ నుంచి. దానికి దీనికి తేడా ఏంటంటే డిజైన్ మారుతుంది, డిజైన్ ఫ్రంట్ డిజైన్ మారుతుంది, తర్వాత డ్రైవర్ క్యాబిన్ దగ్గర మారుతుంది, తర్వాత ఇంజిన్ సీసీ మారుతుంది, ఆ తర్వాత పవరు అండ్ టార్క్ మారుతుంది. మిగతా అంతా కూడా సేమ్ వస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చూస్తే మీకు నచ్చుతుంది. నాకు ఆ వెహికల్ కంటే ఈ వెహికల్ బాగా ఇష్టం, స్మూత్నెస్లో కూడా. అయితే ఇవే మారుతాయి ఈ బండికి. ఈ ఇంజిన్ సీసీ గురించి వీడియో మధ్యలో చెప్తాను, ఇంజిన్ సీసీ గురించి వాటి గురించి వీడియో మధ్యలో చెప్తాను, చూడండి ఈ వీడియో. దీనికి ముందు ఈ వీడియో చూడండి, ఇది ఏ దేని గురించి అనేది. తర్వాత నేను ఆటో నగర్ వెళ్ళాను చిన్న పని మీద. వస్తున్నప్పుడు నాకు అవ్వలేదు, కానీ అక్కడ ఎన్ని కంపెనీస్ ఉన్నాయని వీడియో తీశాను. మీరు ఆ వీడియో కూడా తొందరలో పెడతాను. అది మీకు నచ్చి లైక్ చేసి ఎక్కువ సబ్స్క్రైబర్ చేసుకొని నాకు వ్యూస్ ఎక్కువ వచ్చాయనుకోండి, లైక్ చేసి ఎక్కువ మంది లైక్ చేస్తే కామెంట్ చేసిన అక్కడ ఉన్న ఒక్కొక్క కంపెనీ కాడికి వెళ్ళి నేను అదే బస్సుల కంపెనీల దగ్గరికి, లారీల కంపెనీ దగ్గరికి వెళ్ళి కంపెనీ ఎలాగుందనేది, అదే బ్రాంచెస్ ఎలాగున్నాయని నేను వీడియో చేయడానికి నాకు అనుమతి వచ్చినట్టు అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనుకుంటున్నాను, ఆ వీడియో కూడా తొందరలో వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ బండి, ఇక్కడ చూస్తున్నారు కదా, కనబడుతుంది కదా, ఇదే వైట్ కలర్ సూపర్ లగ్జరీ, అది గ్రీన్ కలరు. చూసాను కదా, ఫ్రంట్ డిజైన్ మారింది అన్నారు కదా, సేమ్ డిజైన్ వస్తుంది. అయితే రెండు మిల్లర్స్ వస్తాయి చూడండి, ఇక్కడ డిజైన్ ఫోటో కూడా వేసాను, మీకు కనబడుతుంది కదా. సైడ్ ఎలాగ ఉంటుంది ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది బండి. వచ్చి చాలా రోజులు అయింది కానీ నాకు తీయడం వల్ల అవ్వలేదు, ఎందుకంటే బయటికి బండి తిరుగుతూనే ఉంది నెంబర్ ప్లేట్ వచ్చిన వరకు కూడా. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ మీద చూడండి బ్యాక్. దీని బాడీ వచ్చేసి ఇది విజయవాడలో కట్టారు ఫ్రెండ్స్ ఈ బండికి బాడీ. ఆ వెహికల్కి హైదరాబాద్లో కట్టారు ఫ్రెండ్స్ ఆ వెహికల్కి బాడీ. ఇక్కడ ఉంటాయి కూడా విజయవాడని. చూడండి సైడ్ నుంచి ఎలా ఉంటుంది అనేది చూస్తున్నారు కదా. ఇంకా లోపలికి వెళ్తున్నాను.
చూడండి లోపల ఎలా ఉంటుందో ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది. సేమ్ సేమ్ ఒకలాగా ఉంటాయి లోపల కూడా అన్నీ కూడా, ఇబ్బంది ఏం పడకండి మీరు. సేమ్ వెయిట్ సేమ్ అంతా. డిస్ప్లే బోర్డు అది చూస్తున్నారు కదా, ప్రతి బస్సులో చూపించేది కదా. స్పీకర్స్, ఇదే ఎమర్జెన్సీ డోరు, అన్నీ కూడా సేమ్ ఇలాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇండికేటర్స్ అన్నీ కూడా ఇలాగా ఉంటాయి. మీకు ఒక్కొక్క ఈ స్టాప్ స్విచ్ ఫ్రెండ్స్, తొందరలో ఇంకో వీడియో చేస్తాను, ఇండికేటర్లు అన్ని అన్నింటి గురించి వీడియో కూడా చేస్తాను, చూడండి ఆ వీడియో కూడా. ఎందుకంటే మీకు ఏ లైట్ ఇండికేటర్ దేనికి యూజ్ అవుతుంది అనేది బస్కి పర్టికులర్గా చెప్తాను. ఇక్కడ టీవీ ఉండాలి ఫ్రెండ్స్, టీవీ లేదు ఇంకా పెట్టలేదు, కొత్త బండి కదా, తొందరలో పెడతారు టీవీ. ఇది డ్రైవర్ బాక్స్, ఇది ఛార్జింగ్ పోర్ట్స్ ఫ్రెండ్స్, అవి ఛార్జింగ్ పెట్టుకోవడానికి, మొబైల్ సార్ పెట్టుకోవడానికి. ఇది ఫ్రంట్ కూర్చున్న బాగుంటుంది. చూడండి ఫ్రంట్కి వెళ్తున్నాను చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే కీ పెడుతున్నాను. సేమ్ ఒకేలాగా ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం బండి అంతా. అయితే ఫ్రంట్ డిజైన్ మారుతుంది లోపల, చూసారు కదా. డోర్స్ వచ్చేది, ఇదిగోండి డోర్ సేమ్ ఒకేలాగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి కీ, అదిగోండి స్టార్ట్ చేశాను. ఈ ఇండికేటర్స్ అన్నింటి గురించి కూడా చెప్తాను ఫ్రెండ్స్, ఇవి దేనికి పనికి వస్తాయి అనేది కూడా నేను చెప్తాను, వీడియో తొందరలో చేస్తాను ఇండికేటర్ గురించి కూడా. చూసారు కదా, పంతొమ్మిది వందలు తిరిగింది ఇంకా ఇది బండి, పెద్దగా తిరగలేదు, పంతొమ్మిది వేలు అంటే బయటికి అటు ఇటు తిరగడానికి అవుతుంది కదా ఫ్రెండ్స్. సేమ్ అలాగే స్పీడ్ వచ్చేసి వన్ ట్వంటీ అని అంటారు, అయితే మాకు ఎయిటీ వరకు లిమిట్ ఇస్తారు ఇక్కడ. చూస్తున్నారు కదా, పైన స్టీరింగ్, పవర్ స్టీరింగ్. ఆ స్విచ్లు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఇది బ్యాటరీ స్విచ్, ఇది లైట్ ఇండికేటర్ స్విచ్, ఇది డౌన్లో స్విచ్, ఇది బండి దిగినప్పుడు డౌన్ చేసుకునే స్విచ్, అది ఎమర్జెన్సీ స్విచ్ అది చెప్తున్నారు కదా. అది పక్కన ఉన్నది ఓబిఎస్, చూస్తున్నారు కదా, ఓబిఎస్ మొత్తం అంతా సెన్సర్స్. ఇది హార్న్ ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ అంటారా మీకు లైట్ స్విచ్లు, తర్వాత వైబర్లు, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. అన్ని లైట్ స్విచ్లు గురించి కూడా చెప్తాను, వీటి గురించి క్లారిటీగా కామెంట్ చేయండి కావాలనుకుంటే చెప్తాను. ఇవి సేమ్ అలాగా ఉంటాయి ఫ్రెండ్స్ బటన్స్ అవి చెప్పాను కదా, ప్రతిదానికి అన్నీ యూజ్ అవుతాయి. పవర్ స్టీరింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇది మైక్ ఫ్రెండ్స్, అది మైక్ కనబడుతుంది కదా, కాంప్లెక్స్ వెళ్ళడానికి యూజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మైక్ మాకు అవసరం లేదు, అయితే బండితో పాటు ఇస్తారు ఫ్రెండ్స్ మైక్ అనేది, ఆన్ చేసి పెట్టుకోవడానికి కనబడుతుంది కదా. ఇదే మైండ్ లైట్స్ ఉంటాయి, స్విచ్లు అవి పెట్టేద్దాం, మనకు అవసరం లేదు ఇప్పుడు. చూడండి ఇప్పుడు దిగుతాను, బండి డ్రైవ్ చేయలేకపోతున్నాను ఎందుకంటే టైం లేదు బండిది, అందువల్ల వీడియో పూర్తి వరకు చూడండి. డ్రైవ్ లేదు. ఇది కూడా same display board, pen drive system కూడా ఉంటుంది.
అది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంజిన్ సీసీ వచ్చేసి అది ఐదు వేల మూడు వందల యాభై సీసీ వస్తుంది. B S six model six gear సిలిండర్తో వస్తుంది ఆ ఆ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆరు వేల మూడు వందల యాభైతో వస్తుంది, కొంచెం పెరిగింది సీసీ. తర్వాత అది పవర్ వచ్చేసి రెండు వందల పవర్ వస్తుంది, ఇది రెండు వందల యాభై నుంచి వస్తుంది పవర్. ఇది ఇది పవర్ కొంచెం పెరిగింది. టార్క్ వచ్చేసి అది ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అయితే ఇది పన్నెండు వందల నుంచి పంతొమ్మిది వందల వరకు వస్తుంది ఫ్రెండ్స్ ఎంఎం టార్కు. తర్వాత ఇది అది కూడా హెచ్ సిరీస్ ఇంజినే. ఇది H series C R S ఐజెన్ six engine, ఇది టెక్నాలజీతో వస్తుంది. ఇది మళ్ళీ ఇంజిన్ కూడా లొకేషన్ ఇంజిన్ ఇది. తర్వాత ఫ్యూయల్ ఇంజెక్షన్ కూడా క్రామ్లోన్ రైల్తోనే వస్తుంది. తర్వాత ఫ్రంట్ వస్తుంది ఇంజిన్ లొకేషన్. తర్వాత క్లచ్ వచ్చి సేమ్ దానిలాగే three eighty mm D O with clutch boost వస్తున్నాయి దీనికి కూడా సేమ్ దా ఆ వెహికల్కి వచ్చినట్టే. తర్వాత సిక్స్ సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్తో వస్తుంది ఆ వెహికల్ ఈ వెహికల్. తర్వాత మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి ఎయిటీ. ఇది చెప్పాను కదా ప్రతి వెహికల్ కూడా మాకు లిమిట్ ఎయిటీ వరకు ఇస్తారు, ఉంటుంది వన్ ట్వంటీ కూడా ఉంటుంది. అయితే ఏంటంటే మాకు ఎయిటీ వరకు ఇస్తారు. తర్వాత డీజిల్ ట్యాంక్ వచ్చేసి ఆ వెహికల్కి సేమ్ ఈ వెహికల్కి same two fifty two two thirty నుంచి టూ ఫిఫ్టీ వరకు అనుకోండి డీజిల్ ట్యాంక్. తర్వాత బ్యాటరీ వచ్చేసి twenty four V one fifty two hundred H alternative eighty five hundred A M P S battery వస్తుంది. ఈ ఫ్రెండ్స్ ఈ బండి ఆ బండికి ఈ బండికి డిఫరెన్స్ ఏంటంటే ఇంజిన్ వల్ల టార్క్ పవర్ మారుతుంది. అయితే అయితే స్మూత్నెస్ కొంచెం మారింది నాకు నేను డ్రైవ్ చేసినప్పుడు. అయితే ఈ బండి నేను డ్రైవ్ చేయలేదు, ఎందుకంటే బండి వచ్చి చాలా రోజులు అయింది కానీ మాకు దొరకలేదు. ఎఫ్సీ కార్డులకి ఇవ్వడం, తర్వాత కంపెనీకి ఇవ్వడం, చెకింగ్ తీసుకెళ్ళడం అనేది టైం పట్టింది. నాకు వచ్చినప్పటికీ టైం పట్టింది. దానివల్ల నేను చేస్తున్నప్పుడు బండి లైన్కి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అందువల్ల అందువల్ల ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ నేను మార్చుకోండి. చూసారు కదా డోర్లకు ఉంటుంది. మీరు ఇక్కడ పంపు చూసారు కదా, అదే కిందన ఇగో కనబడుతుంది చూస్తున్నారా? సేమ్ సెన్సర్ సిస్టమ్ అలాగా ఉంటుంది. ఎక్సలేటర్, బ్రేక్, క్లచ్ అన్నీ ఇలాగా ఉంటాయి. ఈ హ్యాండ్ బ్రేకు, సెన్సర్స్ ఇవన్నీ అలాగా ఉంటాయి ఫ్రెండ్స్, కనబడుతున్నాయి కదా, ఇవే ఇలా కనబడతాయి. టాప్ మోడల్గా ఉంటుంది బండి. అది ఇన్వర్టరు, పైన మెడికల్ కిట్ కింద కనబడుతుంది కదా ఇది ఈ పంపు. ఆ ఆ పంపుకి ఈ పంపుకి చాలా తేడా ఉంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఫోటో వేస్తాను పంపుది, ఆ పంపుది వేరే వస్తుంది, డైరెక్ట్గా ఇందులో నుంచి రాదు. ఇది ఇలాగ వచ్చేస్తుంది, కిందకు వచ్చేస్తుంది ఆ పంపుది. ఇది ఇందులో నుంచి వచ్చినట్టుగా డిజైన్ చేశారు. ఇదే మూడు లక్షలు ఉంటుంది ఫ్రెండ్స్, ఎలా కాదన్న బండికి వెహికల్ వచ్చేసి.
ఈ వెహికల్ వచ్చేసి బండి కొనాలనుకున్న రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది వీడియో చేయమంటే చేస్తాను ఫ్రెండ్స్. చెప్పండి, కామెంట్స్లో పెట్టండి ఎంత అవుతుంది ఏంటో. ఇంజిన్ ఇందులో ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఓపెన్ చేస్తే కానీ మొత్తం తెలియదు. దానికి ఇంజిన్ బాక్స్ కూడా మారుతుంది ఫ్రెండ్స్, అది కూడా ఇస్తాను మీకు. చూడండి, ఫోటో వేస్తాను ఇక్కడ, ఇంజిన్ బాక్స్ కూడా ఇస్తాను. అదే సేమ్ ఉంటుంది ఇంజిన్ కూడా. ఇదిగోండి చూసారు కదా, ఇప్పితే కానీ క్లారిటీ మనకు తెలియదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పార్ట్ గురించి చెప్పాలి కదా, అందువల్ల చూసారు కదా ఇలాగా ఉంటుంది. బిగించేస్తున్నాను. ఇంకా లైట్ సెట్టింగ్ చూపిస్తాను ఫ్రెండ్స్. లైట్ సెట్టింగ్ ఇప్పుడు మీకు ఎలా ఉంటుంది అనేది ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం లైట్ సెట్టింగ్ ఇలాగా ఉంటుంది. సేమ్ డిజైన్ ఇస్తారు ఫ్రెండ్స్ దానిలాగే. వెహికల్లో మారేవి ఇవే friends, engine C C and power and torque అంతే అంతే ఫ్రెండ్స్. ఇంకే ఇంకేం ఉండవు, ఇంకే ఏం మారవు, సేమ్. లైట్ సెట్టింగ్ మొత్తం కూడా సేమ్ అలాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, టాప్ టు సైడ్లు గీళ్ళు అంతనా అంతా కూడా అలాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ కూడా చూసారు కదా ఎలాగ ఉందండి, చూసే ఎలా ఉంది ఇక్కడ లైట్ సెట్టింగ్ కూడా కాల్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను. Thank you friends.